విలీన మండలాలైన వేలేరుపాడు, కుకునూరు మండలాల్లో రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొల్లు పార్థసారథి పర్యటించారు. మంత్రికి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్లు స్వాగతం పలికారు. ముంపుకు గురైన గ్రామాలను పరిశీలించారు. కోతకు గురైన ప్రాజెక్టు కారణంగా నష్టపోయిన 8 గ్రామాల ప్రజలతో మాట్లాడారు. అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మంత్రి వెంట చింతలపూడి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సైతం ఉన్నారు. వరద బాధితులకు పూర్తి స్థాయిలో సహకారం అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రమాదాలు జరిగినప్పుడు చర్యలు కాదని, ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని అధికార యంత్రాంగానికి సూచనలు ఇచ్చారు. వరద ప్రభావిత గ్రామాలలో క్షేత్రస్థాయిలో అధికారులు ఉండి నిరంతరం పర్యవేక్షించాలని తెలిపారు. వరద ముంపుకు గురైన ప్రజలకు నష్టపరిహారం అందించే విధంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. వైద్య, మౌలిక సౌకర్యాలను పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేయాలని తెలిపారు. ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని కోరారు. వరద కారణంగా నష్టపోయిన రైతుల పొలాలను పరిశీలించారు. వరద ఉధృతికి గల కారణాలను బాధిత గ్రామాల ప్రజలను అడిగి తెలుసుకుని వారికి సైతం సూచనలు అందజేశారు. జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి, ఆర్డీఓ ఆదయ్య పాల్గొన్నారు. విద్యుత్ సౌకర్యార్థం పునరుద్ధరించాలని తెలిపారు. వరదల సమయంలో మరోమారు ప్రాజెక్టు కోతకు గురి కాకుండా చూసుకోవాలని, ఎప్పటికప్పుడు పక్క రాష్ట్రంలోని అధికారులతో సంప్రదింపులు జరుపుకోవాలని తెలిపారు. భవిష్యత్తులో ఇలా జరిగితే గ్రామాలు నష్టపోకుండా ఏ విధంగా చర్యలు చేపట్టాలి అనే అంచనాలు సిద్ధం చేసుకోవాలని మంత్రి పార్థసారథి కోరారు.
రాకోకుండా భవిష్యత్తులో అట్లా అవకాశం ఉందా? లేదు వాటర్ని మనం ఆపలేము అనుకుంటే కనుక ఇల్లు ఏదైనా మారుస్తానికి అవకాశం ఉంటుందా? ఈ రెండు చూసుకోండి. ఓకే, మళ్ళీ మందులు ఇందులో మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
Thank you సార్. మా నమ్మకాలు మాత్రం పోగొట్టు.
పోగొట్టు.
సార్, ఇది మాత్రం చూడండి, చిన్న
ఎన్నిసార్లు, చాలా సార్లు,
ఎమ్మెల్యే గారు కూడా చాలా సీరియస్గా దాని నుంచి మమ్మల్ని పరిమాల పిలుచుకొచ్చింది కూడా ఆయనే.
పిల్లలతో బాగా ఇబ్బంది పడుతున్నాం మేమైతే.
చాలా సార్లు సార్.
తప్పకుండా ఇబ్బంది ఏం లేదమ్మా, తప్పకుండా చేస్తాం.
ఇప్పటికి 5 సార్లు 6 సార్లు ఇలా జరిగింది.
ఓకే రైట్. జరిగింది.
వచ్చి కలిసి వెళ్ళడం తప్ప ఏమీ జరగట్లేదు.
ఒకసారి కలిసి వెళ్ళడమే, మీరైనా కొద్దిగా మా గురించి ఆలోచించండి సార్.
రైట్.
ఆ గవర్నమెంట్ చేయలేదు, మనం చేద్దాం.
ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే అనుకోని ఉపద్రవం వచ్చేసి చాలా నష్టపోయారు. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా పరుషంగా మాట్లాడినా కూడా మనం అడ్జస్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాల్సిందే. అన్నిటికంటే ముఖ్యమైనది ఫుడ్. ఈ ఫుడ్ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది మా ఆలోచన ఏంటంటే, 8 విలేజెస్, ప్రతి విలేజ్కి ఒక చోట వంట వండేసి మన స్కూల్స్లో కూడా ఈ కుకింగ్ ఏజెన్సీస్ ఉంటాయి. I think నాకు ఇప్పుడు సెలవు ఉందేమో ఆ స్కూల్స్కి అవైలబుల్గా ఉన్నారు కదా. ప్రతి విలేజ్కి వాళ్ళ దగ్గర యుటెన్సిల్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రతి విలేజ్లో ఇప్పుడు ఏంటి వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే రారు. మీరు ఇది ఈ ఊరు ఉంది,
మేడం.
మేడేపల్లి విలేజ్ ఉంది. మేడేపల్లి విలేజ్కి 3-4 హ్యామ్లెట్స్. సో ఆ హ్యామ్లెట్స్ వాళ్ళు వాళ్ళ ఇల్లు, వాళ్ళ మేకలు, వాళ్ళ పశువులు వదిలి ఇక్కడికి వచ్చి తింటారని మీరు ఇక్కడ వండేసేసి కాబట్టి హ్యామ్లెట్స్కి ఏదైనా వెహికల్ పెట్టుకుని మీరు అక్కడే మీరు సర్వ్ చేసే విధంగా ఆలోచించారు.
ఆ రూమ్ లో మాట్లాడకుండా ఆగమనండి.
సో మీరు ఇప్పుడు 8 విలేజెస్ ఉన్నాయి, ఎవరిని ఇన్ఛార్జిగా పెడతారు? వాళ్ళ ఫుడ్కి ఎవరు దీనికి ఇన్ఛార్జి?